అనగనగా ఒక విశాలమైన అడవికి సింహబలుడు అనే సింహం రాజుగా ఉండేవాడు. సింహబలుడి పరిపాలనలో ఆ అడవిలోని జంతువులన్నీ ఆనందంగా జీవితాన్ని గడుపుతూ ఉండేవి. అదే అడవిలో జీవించే ఒక రాబందు తను అన్ని జంతువుల కన్నా ఎక్కువ ఎత్తులో ఎగరగలనన్న అహంకారాన్ని ప్రదర్శిస్తూ ఉండేది. ఒకరోజు చెట్టు మీద కూర్చున్న రాబందుకి అడవి దారిలో వెళ్తున్న ఏనుగు కనిపించింది. అప్పుడు రాబందు ఏనుగుతో మాట్లాడటం మొదలుపెట్టింది.
ఏం ఏనుగు మామ, ఆహారానికి బయలుదేరినట్టున్నావుగా? అంతేలే, నువ్వు ఆహారాన్ని వెతుక్కోవాలంటే ఒక చోట నుంచి ఇంకో చోటకి నడిచి వెళ్ళాలి. అదే నేనైతే ఎక్కువ ఎత్తులో ఎగురుతూ దూరంగా ఉన్న ఆహారాన్ని కూడా చూడగలను.
ఏం చేస్తాంలే అల్లుడు, అందరూ నీలాగా అంత ఎత్తులో ఎగరలేరుగా. ఎగరటానికి శరీరం కూడా సహకరించాలిగా. సర్లే, నాకు పనుంది, మనం మళ్ళీ కలుద్దాం. కొన్ని రోజుల తర్వాత రాబందుకి ఒక పిచ్చుక ఎదురుపడింది. అయితే అలవాటు ప్రకారం రాబందు పిచ్చుకను కూడా తక్కువ చేసి మాట్లాడటం మొదలుపెట్టింది.
ఏమోయ్ పిచ్చుక బావా, నిన్ను చూస్తుంటే నాకు జాలేస్తోందోయ్. ఇంత చిన్నగా ఉన్న నువ్వు నాలాగా ఎగరగలవా? నా అంత ఎత్తులో ఎగరగలవా? నీకది సాధ్యమయ్యే పనేనా?
ఒప్పుకుంటాను రాబందు బావా, నేను నీ అంత ఎక్కువ ఎత్తులో ఎగరలేను. నీకంటే తక్కువ ఎత్తులో ఎగిరినంత మాత్రాన నువ్వు నన్ను చులకన చేసి మాట్లాడడం బాగోలేదు. దయచేసి నీ అలవాటును మార్చుకో.
సరే పిచ్చుక బావా, మనిద్దరం కలిసి రాజుగారైన సింహం దగ్గరికి వెళ్దాం. ఆయన మనిద్దరిలో విజేత ఎవరో ప్రకటిస్తారు.
విషయం అంతా తెలుసుకున్న సింహబలుడు పిచ్చుకకి రాబందుకి ఒక పరీక్ష పెట్టాడు. పక్క అడవిలో తన మిత్రుడు కోతి ఉందని, తన ఆరోగ్యం ఎలా ఉందో కనుక్కురావాలని చెప్పాడు. ఎవరైతే ముందుగా తన మిత్రుడితో మాట్లాడి వస్తారో వారిని విజేతగా ప్రకటిస్తానని చెప్పాడు. సింహబలుడి మిత్రుణ్ణి కలవటానికి రాబందు పిచ్చుక రెండు ప్రయాణం మొదలుపెట్టాయి. పోటీలో ఎలాగైనా గెలవాలని రాబందు ఇంకా వేగంగా ఎగరటం మొదలుపెట్టింది. హఠాత్తుగా ఎదురొచ్చిన ఒక చెట్టును తప్పించుకునే ప్రయత్నంలో తన వెడల్పైన రెక్కలతో ఎగురుతున్న రాబందు ఒక చెట్టు కొమ్మకు తగిలి కింద పడిపోయింది.
తక్కువ ఎత్తులో ఎగురుతూ పిచ్చుక తెలివిగా అన్ని చెట్లని తప్పించుకుంటూ సింహబలుడు చెప్పిన అడవికి చేరుకుంది. ఆ అడవిలో సింహబలుడి స్నేహితుడైన కోతిని కలిసి అతని ఆరోగ్య పరిస్థితిని గురించి తెలుసుకుంది. అన్ని విషయాలు మాట్లాడిన తర్వాత పిచ్చుక తిరిగి వెనక్కి బయలుదేరింది. తను పెట్టిన పోటీలో రాబందు కంటే ముందే వెనక్కి తిరిగి వచ్చిన పిచ్చుకని సింహబలుడు విజేతగా ప్రకటించాడు. అలాగే ఎదుటివారిని చులకన చేసి మాట్లాడే అలవాటును మార్చుకోమని రాబందుని హెచ్చరించి వదిలేశాడు. ఈ కథలోని నీతి ఏమిటంటే, ఎవరినీ తక్కువగా అంచనా వేయకూడదు. సమయాన్ని బట్టి, పరిస్థితులను బట్టి ప్రతి ఒక్కరి బలాలు బలహీనతలు బయటపడుతూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ నుండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం దయచేసి గంట సింబల్ని నొక్కండి.